హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ఇంట్లో బంగాళదుంప వేపుడు అయితే చేశానండి. చాలా బాగుంటుంది కరకరలాడుతూ. మనం చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ బంగాళదుంప వేపుడు చేశామంటే చాలా బాగుంటుందండి. పిల్లలకి బంగాళదుంప అంటేనే ఇష్టం. ఇలా చేసి పెట్టామంటే కొంచెం కూడా వదిలిపెట్టకుండా మొత్తం తినేస్తారండి. చాలా క్రిస్పీగా, స్పైసీగా చాలా బాగుంటుందన్నమాట. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకున్నాం కదా, బాండి వేడెక్కిందండి. ఆయిల్ వేసుకున్నాము. కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్. ఆయిల్లో కొంచెం సాల్ట్ వేసానండి. ఈ సాల్ట్ వేయటం వల్ల మనకి కొత్త బంగాళదుంపలు అయినా సరే కొంచెం జాగ్రత్తగా వేయించుకున్నామంటే కరకరలాడుతూ వస్తాయన్నమాట. ఆయిల్ వేడెక్కిందండి. ఆయిల్ వేడెక్కింది కదండి, బంగాళదుంప ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. నేను ఈ బంగాళదుంప ముక్కలన్నీ కూడా ముందుగా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నానండి. లేదంటే నల్ల రంగు మారిపోతాయి కదా, అందుకని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మంచిగా తిప్పుకోవాలండి, లేదంటే అడుగు మాడిపోతుంది. బంగాళదుంపలు పాతివైనా కొత్తవైనా సరే మనం ఆయిల్ కాగినప్పుడు కొంచెం సాల్ట్ వేసామంటే క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి అన్నమాట. కానీ కొత్త దుంపలు వస్తూ ఉంటాయి కదా, వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వేయించుకోవాలండి. వేయించుకుంటే మాత్రం కరకరలాడుతూ వస్తాయి, కానీ అడుగు అంటుతూ ఉంటుందండి. ఇప్పుడు చూసారు కదా, నేను కొంచెమే వేసానన్నమాట సాల్ట్. ఎందుకంటే మనం ఆయిల్లో సాల్ట్ వేసుకున్నాము, ఉప్పు నీళ్ళల్లో బంగాళదుంప ముక్కలు కూడా వేసుకున్నాం కాబట్టి ఆయిల్ సారీ ఉప్పు అయితే కొంచెం చూసి వేసుకోవాలండి. పసుపు కొంచెం ఎక్కువే పడుతుంది. కొంచెం కలర్ఫుల్గా కనపడాలంటే కొంచెం పసుపు ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. నేనైతే పసుపు కొంచెం ఎక్కువ వేసానండి. చూసారు కదా, మనకి ముక్కకి ముక్క అంటకుండా విడివిడిగా ఇలా వస్తున్నాయన్నమాట. ఇట్లా మంచిగా వేయించుకోవాలండి. ఇంకేంటండి సంగతులు, ఎండకి ఎలా ఉన్నారు? అయ్యో బాబోయ్, ఎండలు మామూలుగా లేవండి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే ఎండలకి మాత్రం మామూలుగా లేదు. ఎండ మాత్రం ఎండ దెబ్బ తగులుతుందండి. కొంచెం జాగ్రత్తగా చిన్నపిల్లల్ని అయితే కేర్ తీసుకొని చూసుకోవాలన్నమాట. చూడండి, మనకి బంగాళదుంపలు అయితే ఇట్లా విడివిడిగా వస్తున్నాయి కదా, చాలా బాగుంటుందండి. నిజంగా చెప్తున్నాను. వీడియో కనుక ఒకవేళ మీకు నచ్చి చేసుకోవాలంటే వీడియోలో చూపించిన విధంగా ఒకసారి అయితే చేయండి. సాల్ట్ వేసే విషయంలో మాత్రం కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ నూనెలో సాల్ట్ వేస్తాం కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే బంగాళదుంపలు అటు ఇటు జరుపుకోవాలండి. మధ్యలో ఆయిల్ వస్తూ ఉంటుంది కదా, ఈ ఆయిల్లో వచ్చేసి మనం ఒక పెద్దులపాయి రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి ముక్కలు. అవి కూడా అదే ఆయిల్లో వేస్తున్నాము. ఆల్రెడీ బంగాళదుంపలు సగం వేగిపోయాయి. వేగిన తర్వాతే పచ్చిమిర్చి పెద్దలపై నేను వేస్తున్నానండి. ఎందుకంటే ఇవి మాడిపోతాయి కాబట్టి మనం చక్కగా కరకరలాడుతూ క్రిస్పీగా రావాలంటే మాత్రం బంగా పెద్దలపై పచ్చిమిర్చి బంగాళదుంప సగం వేగిన తర్వాత ఇలా ఆయిల్లో వేసుకోవాలండి. అప్పుడే బాగుంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
చూడండి, ఇప్పుడు మనం వేసుకున్నాం కదా పచ్చిమిర్చి పెద్దలపై కూడా ఇప్పుడు మొత్తం వేగుతుందన్నమాట. అటు బంగాళదుంప వేగుతుంది, ఇటు పచ్చిమిర్చి పెద్దలపై కూడా వేగుతుంది. ఇప్పుడు గరిటె పెట్టి మొత్తం తిప్పేసేసేయాలి, మొత్తం కలుపుకోవాలన్నమాట. మొత్తం కలిపేసామనుకోండి, ఇప్పుడు మొత్తం కలిపి వేగుతాయి. ఇప్పుడు ఇందులో మనం ఫస్ట్ తాలింపు గింజలు కూడా వేసుకోలేదండి, ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుంటున్నాము. మళ్ళీ ఒక్కసారి రౌండ్ చేసేసుకొని బంగాళదుంప ముక్కలు మొత్తం ఇప్పుడు మనం తాలింపు గింజలు అనేవి వేసుకుంటున్నామండి. తాలింపు కూడా చక్కగా వేగుతుందన్నమాట. చాలా బాగుంటుంది, క్రిస్పీగా స్పైసీగా సూపర్గా ఉంటుందండి. ఈ వేపుడు మనకి పప్పులోకి, చారులోకి, పచ్చళ్ళలోకి చాలా టేస్టీగా కరకరలాడుతూ బాగుంటుందండి. ఇప్పుడు మనకి తాలింపు గింజలు కూడా వేగిపోయాయండి. మొత్తం గరిటె పెట్టి మొత్తం ఒక్కసారి తిప్పేసేసేయాలండి. మనకి ఈ వేపుడు టమాటా చారులోకి కూడా చాలా బాగుంటుందండి. నేనైతే టమాటా చారులోకి బంగాళదుంప వేపుడు చేశానండి, చాలా బాగుంటుంది. మొత్తంగా ఇలా తిప్పేసేసుకోవాలండి, అది కలిపేసుకోవాలి మొత్తం. పచ్చిమిర్చి, మనకి పెద్దఉల్లిపాయ, తాలింపు గింజలు అవన్నీ కూడా వేగిపోయాయండి. ఇప్పుడు ఫ్రెష్ కరేపాకు రెండు రెబ్బలు వేసుకోవాలండి. మనకి ఆ వేడికే కరేపాకు అనేది ఏగిపోతుంది అనమాట. ఫస్ట్ వేస్తే మాత్రం కంపల్సరీ మాడిపోతుంది, అందుకని చెప్పి నేను మొత్తంగా ఏగిన తర్వాత వేసానండి. చూసారు కదా, మనకి ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది క్రిస్పీ బంగాళదుంప వేపుడైతే చాలా చాలా బాగుంది. చూస్తేనే కలర్ఫుల్గా ఉంది కదా, తినేయాలనిపిస్తుంది కదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందామండి. కారం అయితే చాలా తక్కువ వేస్తున్నాను, హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నాను, ఎక్కువైతే వేయట్లేదండి. మనకి వేపుడు కదా, మనం దేంట్లోకే దానిలో నంచుకోవడానికి చేసుకుంటాము, అందుకని చెప్పి నేనైతే ఎక్కువ వేయట్లేదు. కారం కూడా వేసేసామండి. ఫైనల్గా మనకి బంగాళదుంప వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఇవి కొత్త బంగాళదుంపలైనా సరే మనకి చూడండి ఎంత కరకరలాడుతూ పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది కదా. మన వీడియోస్ కన్నా మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీ దాకా రావాలంటే బెల్ ఐకాన్ కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూస్తున్నారు కదా, బంగాళదుంప ఫ్రై చాలా బాగుందండి, క్రిస్పీగా కలర్ఫుల్గా సూపర్గా ఉంది కదా. లేట్ చేయటం ఎందుకు, ఒక పట్టు పట్టేయాలన్నమాట. బంగాళదుంప టమాటా చారు వేసుకొని సూపర్గా ఉంది బంగాళదుంప ఫ్రై అయితే. మీరు చేసుకోవాలంటే మాత్రం ఒక్కసారి ఈ విధంగా వీడియో చూస్తూ చేసేసుకోండి.